నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఆనపకాయ రోటి పచ్చడి. మన తెలుగు వాళ్ళు చేసుకున్న రోటి పచ్చళ్ళు ఎక్కడా ఉండవు కదా, అలాగే ఈరోజు ఆనపకాయ రోటి పచ్చడి. మనం ఆనపకాయ కూరకి మధ్యలో అంతా తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు మధ్యలో మెత్తని బొరుగు గింజలు ఉంటాయి. దాన్ని కాస్త లేతగా ఉన్న చెక్కు అంటే ఆనపకాయ తొక్క అనమాట, దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకుని మనం ఒక ఫుల్ ప్లేట్ అనుకోండి, ఒక హాఫ్ చెక్క కొబ్బరి, లేతగా ఉన్న కొబ్బరి, ఒక స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ మినపప్పు, కాస్త జీలకర్ర, ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు అండి. మనకి రుచికి సరిపడా ఎండుమిరపకాయలన్నా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలన్నా వేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయలు వేసాను. కాస్త ఆయిల్ వేసుకుని ఒక స్పూను మినపప్పు శనగపప్పు కాస్త దోరగా వేయించుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేగిన తర్వాత మన కారానికి సరిపడా మిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని అలా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మనం ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చండి, కానీ ఆయిల్తో చేసిన పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నచ్చిన వాళ్ళు చిటికెడు ఇంగువ వేసుకోండి. నేను వెల్లుల్లి వాడని రోజుల్లో ఎక్కువ ఇంగువ వేస్తానండి, ఎందుకు ఈరోజు వెల్లుల్లి వేయలేదు కాబట్టి ఇంగువ వేసుకున్నాను. కాస్త చల్లారుతాయి కదా, ఈలోపు అదే ప్యాన్లో మనం తరిగి పక్కన పెట్టుకున్న ఆనప చెక్కు ప్లస్ మధ్యలో ఉన్న విత్తనాలు, దీన్ని కూడా లో ఫ్లేమ్లో కాస్త మగ్గించుకోవాలి. మనకి ఎప్పుడైతే పచ్చి వాసన పోతుందో టేస్ట్ బాగుంటుంది అన్నమాట. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని లో ఫ్లేమ్లో బాగా మగ్గే వరకు ఒక 5 to 8 minutes అలా వదిలేసుకుంటే మగ్గిపోతుంది అన్నమాట. చూసారా, వాటర్ రిలీజ్ అవుతుందంటే మగ్గుతుంది అనమాట. ఎప్పుడైతే ఉప్పు వేస్తామో వాటర్ రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా చల్లారాలి. చల్లారిన తర్వాత ముందు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని అప్పుడు ఈ ఆనపకాయ వేసుకుంటే మీకు మెత్తగా నలుగుతుంది. లేదు మొత్తం అన్నీ కలిపి రుబ్బేస్తే ఏమవుతుందంటే పప్పులు కాస్త కచ్చా పచ్చాగా ఉండిపోతాయి, మెత్తగా నలుగు జిగురు వచ్చేస్తుందండి మొత్తం కలిపి రుబ్బేస్తే. అలా కాకుండా ముందు ఎండుమిరపకాయలు పప్పులు అవన్నీ వేసి రుబ్బిన తర్వాత మాత్రమే ఆనపకాయ వేయాలి. ఇది మా మెత్తని పేస్ట్ లాగా జారుగా కాకుండా ఇలా చేసుకుని కాస్త నువ్వుల నూనెతో వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ట్రై చేసి చూడండి.